హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఆధార్ కార్డులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఆధార్ కార్డుల అప్డేటు డిసెంబర్ ఒకటి నుంచి కొత్త రూల్స్ అంటూ అప్డేట్ అయితే వచ్చేసిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆధార్ కార్డు భద్రతా దృష్ట్యా భారత విశిష్ట గుర్తింపు ప్రాధికారక సంస్థ యుఐడిఏఐ మరో కీలక నిర్ణయం తీసుకునేందుకు సిద్ధమవుతుంది. వ్యక్తిగత సమాచారం దుర్వినియోగం కాకుండా నిరోధించడానికి, ఆఫ్లైన్ ధృవీకరణను పూర్తిగా తొలగించడానికి కార్డుదారుడి ఫోటో, క్యూఆర్ కోడ్తో ఆధార్ కార్డులను జారీ చేయడాన్ని యుఐడిఏఐ పరిశీలిస్తుంది. ఆధార్ కోసం కొత్త యాప్పై ఓపీడబ్ల్యూ ఆన్లైన్ సమ్మిట్లో యుఐడిఏఐ సీఈఓ భువనేష్ కుమార్ ఈ మేరకు వెల్లడించారు. హోటళ్లు, ఈవెంట్ నిర్వాహకులు, ఇతర సంస్థల ద్వారా ఆఫ్లైన్ ధృవీకరణను తొలగించడానికి, వ్యక్తిగత గోప్యతను కాపాడుతూ ఆధార్ను ఉపయోగించి వయసు ధృవీకరణ ప్రక్రియను మెరుగుపరచడానికి డిసెంబర్లో కొత్త నియమాన్ని ప్రవేశపెట్టాలని పరిశీలిస్తున్నట్లు భువనేష్ కుమార్ తెలిపారు. ఆధార్ కార్డుపై ఏవైనా అదనపు వివరాలు ఇంకా పొందుపరచాలా అనే అంశాన్ని కూడా పరిశీలిస్తున్నామని భువనేష్ కుమార్ చెప్పారు. అంతిమంగా ఆధార్ మీద ఫోటో, క్యూఆర్ కోడ్ మాత్రమే ఉండాలని ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. ఆధారు చట్ట ప్రకారం ఏ వ్యక్తి ఆధారు నెంబరు లేదా బయోమెట్రిక్ సమాచారాన్ని ఆఫ్లైన్ వెరిఫికేషన్ కోసం సేకరించటం, ఉపయోగించటం, నిల్వ చేయటం సాధ్యం కాదు. అయినప్పటికీ చాలా సంస్థలు ఆధార్ కార్డుల ఫోటో కాపీలను సేకరించి నిల్వ చేస్తున్నాయి. ఆధార్ కార్డు కాపీలను ఉపయోగించి ఆన్లైన్ వెరిఫికేషన్ను తొలగించటానికి ఒక చట్టం అమల్లో ఉంది. దీనిని డిసెంబరు ఒకటిన ఆధార్ అథారిటీ పరిశీలిస్తుందని భువనేష్ కుమార్ చెప్పారు. ఇకపై ఆధార్ నెంబరు, క్యూఆర్ కోడ్ ద్వారానే అన్ని లావాదేవీలు జరిగే ఒక ఉత్తమ వ్యవస్థ రానుందని ఆయన తెలిపారు.